అందరికీ నమస్కారం. నా పేరు ఈదూరు వెంకన్న, ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి, జేఏసీ చైర్మన్. ఈరోజు మీ అందరికీ తెలుసు, జనవరి ఇరవై ఏడవ తారీఖున మరి పెద్ద ఎత్తున బస్ భవన్ దగ్గర సమ్మె నోటీస్ ఇచ్చేసి ఈరోజు పెండింగ్ కార్మిక సమస్యలతో పాటుగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను ప్రధానంగా అమలు చేయమని చెప్పేసి, అందులో మొదటిది ఈ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి అన్నారు. ప్రభుత్వంలో విలీనం చేయమని చెప్పి అదేవిధంగా రెండు పిఆర్సీలు ఇస్తామని చెప్పారు. ఆ రెండు పిఆర్సీలలో రెండు వేల పదిహేడుది అరకొర పిఆర్సీ ఇరవై ఒక్క శాతమే చేసి మరి ఇచ్చారు. దాని మీద ఎవరికి కూడా ఏ కార్మికులు కూడా సంతృప్తి లేదు. తర్వాత రెండు వేల ఇరవై ఒక్క పిఆర్సీ కూడా ఇస్తామని చెప్పారు. ఆ రెండు వేల ఇరవై ఒక్క పిఆర్సీ గడువు కూడా దాటిపోయింది. రేపు ఇంకొక పిఆర్సీ కూడా రెండు వేల ఇరవై ఐదుకి వస్తుంది, అది కూడా ఇవ్వట్లేదు. తర్వాత యూనియన్ల మీద ఆంక్షలను ఎత్తివేసి యూనియన్ కార్యకలాపాలను మరి అమలు చేస్తా ఉన్నారు. మరి ఇంతవరకు కూడా సంవత్సరం దాటి సంవత్సరంన్నర కావస్తున్నా కూడా మరి ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. అదేవిధంగా ఆ ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్టీసీని అభివృద్ధి పరిచి ఆర్టీసీని విస్తరింపజేస్తాం, ఆధునిక సౌకర్యాలతో దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి చెప్పి మరి ఈరోజు దానికి విరుద్ధంగా మరి ప్రైవేటు ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొచ్చి మరి రాష్ట్ర వ్యాప్తంగా వాటిని వేలాదిగా తీసుకొచ్చి మరి డిపోలను లేకుండా చేసి ఈ ఆర్టీసీని టోటల్గా పనికి రాకుండా చేసి ప్రైవేటు పరం చేయడానికి మరి ఈ యొక్క ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నది. మరి దానికి మరి అంతే వేగంగా మరి ఇది ప్రభుత్వం అమలు చేస్తున్నప్పుడు మరి అంతే వేగంగా ఒక నిర్ణయం చేసి దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేయడంలో భాగంగా ఈరోజు జేఏసీ మరి అన్ని కార్మిక సంఘాలతో జేఏసీ పక్షాలతో కూర్చొని చర్చించి మరి దశల వారి ఉద్యమాలు చేసుకుంటూనే చివరికి మరి అస్త్రము సమ్మె తప్ప ఇంకా వేరే మార్గం లేదు కాబట్టి భారత రాజ్యాంగం కల్పించినటువంటి లేబర్ చట్టాలు ఉన్నటువంటి మన కార్మిక చట్టాన్ని కేంద్ర చట్ట ప్రకారం మనము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు ఈ సమ్మెను ఫెయిల్ చేయడానికి ఒక పక్క అధికారులు, కొంతమంది వ్యక్తులు మరి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఆ ప్రయత్నాలను మానుకోమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆర్టీసీ అధికారులారా, సూపర్వైజర్లారా, దయచేసి మా గోడును అర్థం చేసుకోండి, మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మరి డిపోలలో కార్మికుల మీద మీరు బలప్రయోగం చేసి వాళ్ళను పక్కదారి పట్టించే ప్రయత్నం చేయకండి. డిపోల్లో గేటు మీటింగ్లలో పెట్టి సమ్మెలు చేయొద్దని చెప్పేసి, ఉద్యమాలు చేయొద్దని చెప్పేసి మరి మీరు చెప్తున్నారు. మరి ఉద్యమాలు చేయొద్దనంటే ఇప్పుడున్నటువంటి ఆర్టీసీ మీద పడ్డటువంటి ఈ యొక్క ప్రమాదాన్ని మరి మీరు ఈ ప్రమాదం నుంచి మీరు దీన్ని తప్పించగలుగుతారా? ఈ ఎలక్ట్రిక్ బస్సులను అడ్డుకొని మరి డిపోలను వాళ్ళకు ధరదత్తం చేయకుండా మరి మీరు ఆపే ప్రయత్నము చేస్తారా? మరి ఒక మాట చెప్పండి, హామీ ఇవ్వండి, మేము కూడా సపోర్ట్గా ఊరుకుంటాం. అలాగే ఈరోజు ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ బస్సులుగా కొనిపించి మరి ప్రవేశపెట్టేటువంటి ప్రయత్నము మరి మీ నుంచి అవుతుందా? మరి అది కూడా మీరు చెప్పండి. అదేవిధంగా ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలనే ఒక డిమాండ్ కార్మికుల నుంచి ఉన్నది. మరి ఆర్టీసీని ప్రభుత్వంలో మరి అధికారులంతా పోయి మరి కొట్లాడి మరి మీరు విలీనం చేపిస్తారా? మరి ఎప్పుడు చేపిస్తారు దాన్ని కూడా మీరు చెప్పండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ మనకు రావాలి, మరి అందరికీ వస్తుంది కాబట్టి అది కూడా మరి మీరు ఇప్పగలుగుతారా? ఇవాళ మన సిసిఎస్ కావచ్చు, మా జీతాల నుంచి రికవర్ అయిన డబ్బులు, మీ మా జీతాల నుంచి అందరి డబ్బులు రికవర్ అయినాయి. ఆ రికవర్ అయిన డబ్బులు మరి మీరు మరి ఇప్పిస్తారా? మరి ఎప్పుడు ఇప్పిస్తారో చెప్పండి. అదేవిధంగా ఈరోజు కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు, ఇవాళ పదిహేడు వేల మంది ఈ ఆర్టీసీలో రిటైర్మెంట్ అయితే మరి ఒక్క నియామకం కూడా జరగలేదు, ఒక్క కిలోమీటర్ కూడా తగ్గలేదు. ఈ కిలోమీటర్లన్నీ కూడా మరి ఇప్పుడున్న కార్మికులే మోస్తూ పనిభారం మోస్తున్నారు, ఎట్టి చాకిరీ చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు అనారోగ్యాల పాలయ్యి ఇలా చాలా మంది మరి చావులకు దగ్గర చచ్చిపోతున్నారు, హార్ట్ అటాక్లు అయ్యి పెరాలసిస్ రోగాలు వచ్చి మరి ఇట్లా రోగాల బారిన పడిపోయి కార్మికులంతా మరి ఇబ్బంది పడుతున్నారు. మరి ఇదంతా మీరు మరి రూపుమాపి మరి చట్టపరంగా ఎనిమిది గంటల డ్యూటీలను మీరు అమలు చేస్తారా? మరి ఎందుకు మీరు మా మీద ఈ దుష్ప్రచారం చేస్తున్నారు? దయచేసి ఇది అందరికీ ముప్పు వచ్చింది. ఇలా ఒక్కొక్క డిపోలు కాదు, టోటల్గా వందలాది డిపో, ఇప్పుడు ఉన్నటువంటి డిపోలు నైంటీ పర్సెంట్ డిపోలు మరి ఎలక్ట్రిక్ బస్సులకే ధరదత్తం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఎనిమిది వేల బస్సులను ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే ప్రవేశపెడతా అని చెప్పడం జరిగింది. ఆ రెండు వేల ఎనిమిది వందల బస్సులు వస్తే మరి ఎన్ని డిపోలు మరి ఎగిరిపోతాయో మరి అది మీకే తెలిసి ఉండాలి. మరి అప్పుడు ఎగిరిపోయినప్పుడు మరి కార్మికులతో పాటు మరి సూపర్వైజర్లు పోతారు, మరి అధికారులు పోతారు. ఇలా మాకే కాదు మీకు కూడా ముప్పు వచ్చే ప్రమాదం ఉంది. ఇలా ఎందుకంటే ఆ బస్సులు మనవి కావు, ఆ బస్సులు ఓనర్ల మనం కావు, ఆ బస్సులలో పనిచేసే సిబ్బంది మనం నియమించలేదు. వాళ్ళంతా కాంట్రాక్టు ప్రైవేటీకరణ వ్యక్తుల కింద వాళ్ళు నియమించబడ్డోళ్ళు. మరి వాళ్ళందరూ వాళ్ళే ఉంటే డిపోకు ఒక బస్సుకు ఐదు చొప్పున వాళ్ళే ఉంటారు. కేవలం కండక్టర్ మాత్రమే మన ఒక్కడు ఉంటాడు. మరి ఒక్క డిపోకు ఆ డిపోలో పనిచేసే ఒక కండక్టర్కు మరి ఎంతమంది సూపర్వైజర్లు ఉంటారు, ఎంత మరి ఎంత డిపో మేనేజర్లు ఉంటారు? మరి ఆ లెక్కలు మీరు ఒక్కసారి మీరు చూసుకుంటే మరి మీకు తెలియదు కాదు. దయచేసి ప్రమాదం అందరికీ ముంచుకొచ్చింది కాబట్టి ఇది అందరం కొట్లాడవలసినటువంటి బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది. కాబట్టి దయచేసి మీరు పెద్ద మంచి చేసుకొని కార్మికులకు పిరికి మందు పోయకుండా మీరు కూడా ఉద్యమానికి కలిసి రావాలని చెప్పేసి దయచేసి మీరు మేము మనందరము ఇన్ని సంవత్సరాల కానించి కష్టపడి సంపాదించినటువంటి మన ఆర్టీసీ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు దారం దారాదత్తం చేస్తుంటే మనము మరి ఒట్టిగానే ప్రేక్షకుల లెక్క చూసుకుంటూ కూర్చుందామా? మరి మనం వాళ్ళకి అప్పచెప్పుదామా? ఈ రోజు మనం కష్టపడి కట్టుకున్న ఇల్లు ఇంట్లో మరి వేరే వ్యక్తులు వచ్చి కబ్జా చేసి మళ్ళీ ఇంట్లో ఇంట్లోకి వెళ్ళగొడుతుంటే బలవంతంగా ఆ నొప్పి ఆ బాధ ఏందన్నది మరి మీకు అనిపిస్తలేదా? ఇలా ఒక్కొక్క డిపోలలో కార్మికులు కన్నీరి మందిరిగా ఏడ్చుకుంటూ గొడవ ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ పుట్టెడు దుఃఖంతో పోతున్నారు. దయచేసి వాళ్ళ పట్ల మీరు కనికరం చూపండి.
ఇలా వాళ్లకు ఉన్నటువంటి బాధలు మీ బాధలుగా భావించండి. ఇది అందరికీ వర్తిస్తుంది కాబట్టి దయచేసి ఇది అందరి కోసం జరుగుతున్నటువంటి పోరాటం, ఏ ఒక్కరి స్వార్థం కోసమో ఏ ఒక్కరి లబ్ధి కోసమో జరుగుతున్నది కాదు. మన యొక్క సంస్థ పరిరక్షణ కోసం, ఈ సంస్థ ప్రయోజనాల కోసం, కార్మిక ప్రయోజనాల కోసం, మన న్యాయమైన డిమాండ్ల కోసం జరుగుతుంది. కాబట్టి దీనికి సబ్బండ వర్గాలు మద్దతు ఇస్తున్నవే. రోజు రోజుకు మద్దతు పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. దయచేసి మీరు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించవలసిందిగా, మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా మీరు మిమ్మల్ని అందరినీ అధికారులను, సూపర్వైజర్లందరినీ చేతులెత్తి మీకు మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. అదేవిధంగా ఆర్టీసీలో ఉండబట్టినటువంటి మరి కార్మిక సంఘాల నాయకులకు అందరికీ కూడా ఈరోజు మేము ఏకపక్ష నిర్ణయం చేశారు, మమ్మల్ని అడగలేదని చెప్పేసి మా మీద ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది సరైనది కాదండి. ఇలా మీ ఉద్యమాలు మీరు చేసుకుంటూ పోతా ఉన్నారు. జేఏసీలోకి రాకుండా ఎన్నో రకాలుగా మీకు లేఖలు పెడితే మేము పిలిచి ఆహ్వానించినా కూడా మీటింగులకు రాకుండా వచ్చిన వాళ్ళు మేము జేఏసీలో కలుస్తామని చెప్పకుండా వాళ్ళ సొంత కార్యక్రమాలు చేసుకుంటూ సొంత ఎజెండాతో మీ నిర్ణయాలు మీరు చేసుకుంటూ పోయినప్పుడు మరి జేఏసీగా ఏర్పడ్డ సంఘాలతో మరి మా నిర్ణయాలు కూడా మేము చేసుకోవాల్సి వస్తుంది. దీంట్లో ఎవరి నిర్ణయాల మీద ఆధారపడి మీరు చేయట్లేదు, ఎవరి నిర్ణయాల మీద ఆధారపడి మేము చేయట్లేదు. కాకపోతే ఇక్కడ ప్రమాదము వేగవంతంగా మరి ప్రభుత్వం అమలు చేస్తూ వందలాది బస్సులు మరి ఎలక్ట్రిక్ బస్సులు తీసుకురావడం వలన కార్మికులంతా భయప్రాంతులకు గురై దీని మీద తక్షణ నిర్ణయం చేసుకోవాలని మా మీద ఒత్తిడి తీసుకురావడం వలన మేము మా జేఏసీ పక్షాలతో గుర్తులు చర్చించిన తర్వాతనే ఉమ్మడి ఎజెండాలో ఉన్నటువంటి అంశాలనే మేము ఉమ్మడి జేఏసీగా తీసుకొని ఆలోచన చేసి సుదీర్ఘంగా చర్చించి మేము కలిసి వచ్చిన సంఘాలలో ఏవైతే ఉంటాయో వారితో మనం చర్చించిన తర్వాతనే మేము నిర్ణయం తీసుకుని తప్ప నేను ఒక చైర్మన్గా తీసుకున్న నిర్ణయం కాదు. ఇది మా స్వపక్షం, మా యొక్క జేఏసీ అన్ని కార్మిక సంఘాల నాయకుల సమక్షంలో తీసుకున్నది కాబట్టి ఇది మీకు సంబంధించింది కాదు. మరి మీరు కూడా ఎవరి యూనియన్గా వాళ్ళు ఉన్నప్పుడు మరి ఈ యొక్క ప్రమాదాన్ని గుర్తెరిగి మరి ఒక్కొక్క సంఘం మరి దశల వారు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీరు కూడా దశల వారి ఆందోళన చేస్తున్నప్పుడు మరి ఈ యొక్క ప్రమాదాన్ని అడ్డుకట్ట వేయాలంటే ఈ ప్రమాదాన్ని ఎట్లా నివారించాలనే ఆలోచన కూడా మీరు కూడా అంతే వేగంగా చేసుకుంటే బాగుండేది. మరి అది కూడా మీ బాధ్యత కాదా? మరి కార్మిక సంఘాలుగా ఎవరో ఒకరు చేసిస్తే దాన్ని విమర్శించే ముందు మరి మేమెందుకు చేయకూడదు, మరి మేమెందుకు ఆ ఈ యొక్క అంశంలో మరి పోరాటం ఎందుకు చేయకూడదు అనే ఒక ఆలోచన మీ సంఘంగా చేసేటటువంటి బాధ్యత మీ సంఘాల మీద ఉన్నది. కాబట్టి ఇప్పుడు భేషజాలకు పోయి ఆయన నాకు చెప్పలేదు, ఈ రోజు ఎవరి సొంతం కోసమో, ఎవరి ఇంటి పెళ్లి కోసమో, ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసమో మేము నిర్ణయాలు చేయలేదు. ఇలా కార్మికులు, మెజార్టీ కార్మికులు ఏదైతే కోరుకుంటున్నారో ఆ మెజార్టీ కార్మికుల అభిప్రాయం మేరకే మేము సమ్మె నోటీస్ ఇచ్చినాము. ఆ సమ్మె నోటీసును మెజార్టీ కార్మిక వర్గం అంతా సమర్థిస్తున్నది. కొంతమంది నాయకులు తప్ప ఆ సంఘాల కింద ఉన్న కార్మికులు కూడా సమర్థిస్తున్నారు, మాకు ఫోన్లు చేస్తున్నారు, మేము స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొంటామంటున్నారు. కాబట్టి మీరు ఇప్పటికైనా పునరాలోచన చేసి దయచేసి కార్మిక సంఘాలకి కార్మిక సంఘాల నాయకులందరూ ఎవరికి వారు మీరు భేషజాలను విడనాడి ఇది అందరి ప్రయోజనాల కోసం ఆలోచించి దయచేసి ఒక మంచి నిర్ణయం తీసుకొని మరి మీరు కూడా సమ్మె నోటీసులు ఇచ్చి మరి సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటించి మరి మీరు కూడా జేఏసీకి రావాలని చెప్పేసి జేఏసీలో మేము కూడా మేము విశాల ఐక్యత కోరుకుంటున్నాము. మా జేఏసీలో మీరు మేము అందరం కలిసి ఒకే జేఏసీ ఏర్పాటు చేయడానికి కూడా మేము సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాము. మేము ఆ విధంగా ఆహ్వానిస్తున్నాము. ఇదే మా ఆహ్వానంగా భావించి మరొక డేట్ పెడతాం మీకు. ఆ డేట్ రోజు అన్ని కార్మిక సంఘాలు మా ఆహ్వానాన్ని మన్ని మన్నించి మరి విశాల ఐక్యత కోసం చేసి జరుగుతున్నటువంటి ప్రయత్నానికి మీరంతా కలిసి రావాలని కోరుకుంటూ మేము కూడా స్వయంగా కలిసి అందరి మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తాము. ఆర్టీసీ సంఘాల నాయకులతో పాటుగా ప్రజా సంఘాలను, మేధావి వర్గాన్ని, విద్యార్థి సంఘాలను, అదేవిధంగా ఇంకా కలిసి వచ్చేటువంటి ప్రతి సంఘాన్ని కూడా కలుపుకపోయి దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా తీసుకెళ్తాం. కాబట్టి దయచేసి మీరు కూడా భేషజాలకు పోకుండా ఇప్పుడు జరిగిన విషయాలన్నింటినీ పక్కకు పెట్టి రేపు జరగబోయే కార్మికుల కష్టాలను, బాధలను ఈ ఆర్టీసీ మరి రక్షణ కోసం మీరు తగిన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు మంచిర్యాల డిపోలో ఈరోజే అక్కడ డిపో జేఏసీగా ఏర్పడి వాళ్ళంతా గేట్లో పెద్ద ఎత్తున ఒక గేటు మీటింగ్ పెట్టుకొని మూకుమ్మడిగా ఆలోచన చేసి జేఏసీ పిలుపు మేరకు ఎప్పుడు సమ్మెకు పిలిపిస్తే మేమంతా సమ్మె చేస్తామని చెప్పేసి తీర్మానం చేసుకొని ప్రకటించి కార్మిక ఐక్యత చాటైనందుకు మంచిర్యాల డిపోలో మొదలైంది. అది ఉద్యమాల డిపో, ఉద్యమాల గడ్డ అది. మరి అదే స్ఫూర్తితోని మిగతా డిపోలలో, మిగతా జిల్లాలలో అదే విధంగా జేఏసీగా ఏర్పడి తీర్మానాలు చేసి పత్రికా ప్రకటనల ద్వారా, విస్తృత ప్రచారాల ద్వారా మన కార్మిక ఐక్యతను ఈ ప్రభుత్వానికి, యాజమాన్యానికి చాటి చెప్పి మరి మన సమస్యలను పరిష్కరించే విధంగా మీరంతా భయాలు విడనాడి ఇలా యాజమాన్య బెదిరింపులకు ఎవరు భయపడకుండా మీ వెనుక మేము ఉంటాము. ఎక్కడ ఈగ వాలినా మేము మీతో పాటు వెంటనే మేము వచ్చి ఇక్కడ వాళ్తాము, మీకు అండగా ఉంటాము. మీరు ఎలాంటి భయప్రాంతాలకు గురి కావద్దు. మనకు అన్ని పక్షాల మద్దతు ఉన్నది, అందరి ప్రజా మద్దతును కూడగడుతున్నాం, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇది మనది, మన సంస్థను కాపాడుకుందామని చెప్పేసి కోరుకుంటూ మీరు ధైర్యంగా మీరు ఈ అధికారులు చేసే డిపోలలో గేటు మీటింగ్లో పెట్టే ప్రచారాలను తిప్పికొట్టి మీరు ధైర్యంగా ముందు సాగాలని చెప్పేసి ఇలా కార్మికులు యూనియన్ విభేదాలు యూనియన్ విభేదాలు విడనాడి ఇలా మన కోసం జరిగే పోరాటంలో మీరు కూడా భాగస్వామ్యం అయ్యి మాకు చేదోడు వాదోడుగా నిలుస్తారని చెప్పి అండగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ మరి మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.